మనం ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు కడుపులో మంట, చికాకు ఇలా ఉంటే అది ఖచ్చితంగా అసిడిటీ అని అనిపిస్తుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ కూడా సక్రమంగా లేకపోయినా కడుపులో మంట అనిపిస్తుంది. మనల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఏమీ తినలేము, తింటే సహించదు. ఘాటైన ఆహారం తీసుకున్నా, రుచి బాగుందని ఓవర్గా తిన్నా, కడుపులో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏర్పడినా, లేట్గా ఆహారం తీసుకున్నా, అల్సర్ ఏర్పడినా, వేడి చేసినా, సోడాలు మరియు కూల్ డ్రింక్స్ అతిగా తాగినా, ఫుడ్ జీర్ణం కాకపోయినా కడుపులో మంట అనే సమస్య ఏర్పడుతుంది. అయితే ఈ సమస్యకు అనేక కారణాలు ఉన్నాయి. ఈ సమస్య మనకు ఎదురైతే మనం డాక్టర్ను సంప్రదించి మందులు వాడుతూ ఉంటాం. కానీ ట్యాబ్లెట్స్ తీసుకోకుండా వంటింటి చిట్కాలతో మనం ఈ కడుపులో మంటను తగ్గించుకోవచ్చు. చాలామంది ఉద్యోగ పని ఒత్తిడిలో భోజనాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఫలితంగా కడుపులో మంట, అదే ఎసిడిటీ వస్తుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే తీవ్ర అనారోగ్యం చెందుతారు. అందువల్ల ఆదిలోనే దీనికి అడ్డుకట్ట వేయాలి. కడుపులో మంటను నివారించడంలో కీరదోస అద్భుతంగా సహాయపడుతుంది. మనకు కడుపులో మంట వచ్చినప్పుడు కీరదోసను జ్యూస్లా చేసుకుని తాగితే మంటను తగ్గించుకోవచ్చు. లేదా కీరదోసను తినడం వల్ల కూడా మంటను తగ్గించవచ్చు. కడుపు మంటను సులభంగా తగ్గించడంలో అవకాడో ఉపయోగపడుతుంది. అందువల్ల మీకు కడుపులో మంట వచ్చినప్పుడు అవకాడో రసం తీసుకోవడం లేదా అవకాడోను తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. పెరుగు, తేనె కూడా కడుపు మంటను తగ్గిస్తుంది. ఒక కప్పు పెరుగులో రెండు స్పూన్ల తేనె కలిపి తీసుకోవాలి. ఇలా చేస్తే కడుపు మంట తగ్గుతుంది. అలాగే కడుపులో మంట వచ్చినప్పుడు మందులు కాకుండా అరటిపండు తీసుకుంటే పలు పోషకాలు కడుపులోని ఆమ్లాలను తటస్థీకరించి మంటను నివారిస్తాయి. కప్పు గోరువెచ్చని నీటిలో కొద్దిగా వాము పొడి, నల్ల ఉప్పు కలిపి తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా గోరువెచ్చని నీటిలో రెండు స్పూన్ల తేనె వేసుకొని తాగినా కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. ఒక గ్లాసు నీటిలో రెండు స్పూన్ల జీలకర్ర వేసి పది నిమిషాలు మరిగించి వడకట్టి చల్లారాక తాగాలి. ఈ నీటిని ఉదయాన్నే తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కడుపులో మంట తగ్గుతుంది. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు చల్లని పాలు తాగాలి. పాలును బాగా మరిగించి చల్లార్చి కాసేపు రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. ఇలా వరుసగా మూడు రోజులు చేస్తే ఎసిడిటీ తగ్గుతుంది. అసిడిటీ లోపంతో బాధపడే వారికి తులసి ఆకు దివ్యమైన ఔషధం. తులసి ఆకులను నిత్యం చప్పరిస్తుంటే అసిడిటీ నుంచి ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం, రాత్రి భోజనానికి ముందు గుప్పెడు సొంపును నోట్లో వేసుకొని నమిలి మింగాలి. ఇలా చేయడం వల్ల ముఖ్యంగా కడుపులో మంట నుండి ఉపశమనం కలుగుతుంది. యాపిల్తో తయారు చేసిన జ్యూసు, వెనిగర్, తేనెని తగినంత నీటిలో కలుపుకొని భోజనానికి ముందు సేవించి ఆ తర్వాత భోజనం తీసుకుంటే ఎసిడిటీ నుంచి ఉపశమనం కలుగుతుంది.